చేసిన మా మీడియా మిత్రులకి, అదేవిధంగా రాజేష్ గారికి, మా మొత్తం Mallareddy health city family members, మా మేడం గారు director of Mallareddy Health City doctor Sudharamana madam గారికి, అదేవిధంగా డాక్టర్ సిద్ధప్ప గౌరవ్ సార్కి, is also the director of Mallareddy Health City, అదేవిధంగా dean of all the four medical two medical colleges and two dental colleges doctor Vishweshwar Sastry గారికి, డాక్టర్ శ్రీలత మేడం గారికి, అదేవిధంగా డాక్టర్ సుమన్ చంద్ర గారు ఆయనకి, మళ్ళా డాక్టర్ విజయలక్ష్మి మేడం గారికి, ప్రతి ఒక్క హెచ్ఓడి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు హెచ్ఓడి, డాక్టర్ రాజేశ్వరి మేడం, అసలు పేరు తీసుకుంటా పోతే టైం సరిపోదు, కానీ ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్క పెద్దోనేలు చాలా ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్కి పేరు పేరున నమస్కారం. ఇంత చక్కగా మనం ఒక మీట్ అండ్ గ్రీట్ మీరందరూ ఒక అంటే ఆర్గనైజ్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అండ్ చాలా అసలు మొన్న నాకు ఒక వార్త వచ్చింది ఏంటంటే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ ఈ అవార్డ్ కోసం మాకు సెలెక్ట్ నాకు సెలెక్ట్ చేశారు కాబట్టి I feel very honoured, చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ అది కూడా ముంబైలో పోయి ముంబైలో ఆర్గనైజ్ చేసి నుండి ఐఎఫ్ఈకి నేను నిజంగా చాలా మనస్పూర్వకంగా thank you చెప్దాం అనుకుంటున్నాను. అండ్ చేంజ్ అంటే ఏంటిది అసలు, మనం అందరం ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ ఎందుకు మనకు అవార్డు రావాలి అండ్ ఎందుకు ఎవరికైనా అవార్డు ఇవ్వాలి? మనం మనుషులు, మనం ఒక లైఫ్, మనకు ఒక లైఫ్ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఈ ఈ లైఫ్లో ఏదో ఒక చేంజ్ ఖచ్చితంగా చేయాలి. అండ్ చేంజ్ అంటే ఒక పాజిటివ్ చేంజ్ గురించి మాట్లాడుతున్నాను నేను. ఒక డాక్టర్ అంటేనే ఒక హెల్త్ పరంగా ఎప్పుడు ఆయన పాజిటివ్గా చేంజ్ చేస్తూనే ఉంటారు. డాక్టర్ మీరు చదువుకున్నారంటేనే అంతే అయిపోయినట్టుగానే అది. ఎందుకంటే ఏదైనా పేషెంట్ రోగంతో వచ్చేస్తే దానికి మంచి చేసి పంపించడమే ఒక change. So this is the first of all being a doctor ఒక చేంజ్ గురించి నేను చెప్పాలంటే అదే నేను అనుకుంటున్నాను. అదేవిధంగా Mallareddy గారి గురించి అసలు ఈ అవార్డు నాకన్నా ఎక్కువ this deserves and belongs to Mallareddy గారు. ఎందుకంటే ఆయన మొదలుపెట్టిండి, ఆయన ఆధ్వర్యంలోనే మేము నేర్చుకుంటా, ఆయనకే చూస్తుంటూ మనం చదువుకుంటా, ఆయనకే ఆయన ఎట్లా అంటున్నాడో ఆయన చెప్పుకుంటా మనం వింటూ ఈ పని చేస్తున్నాము. అసలు ఆయన ఎన్నో సంవత్సరాల ముందు మీ అందరికీ తెలుసు, పాలమ్మిన పూలమ్మిన అంటే నాకన్నా ఎక్కువ మీడియా వాళ్ళకే తెలుసు Mallareddy గారి గురించి. అయితే ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఆయన ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ వరకు, అంటే ఒక మిల్క్ మ్యాన్ నుంచి ఒక ఎక్స్ మినిస్టర్ వరకు రావడం కారణం అంటే హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ కాకుండా hard work with consistency and respectful. మనం ఒక్కరితో ప్రతి ఒక్కరితో రెస్పెక్ట్ఫుల్గా బిహేవ్ చేయాలి, వాళ్ళకి మర్యాద ఇవ్వాలి, డౌన్ టు ఎర్త్ ఉండాలి, కష్టపడాలి అని దా దాంతోపాటు కన్సిస్టెన్స్ అంటే మనం చేంజ్ ఒక్కటేసారి చేస్తే కాదు, ఎప్పటికీ చేంజ్ అయితేనే ఉండాలి. ఒక్కసారి చేంజ్ చేసి మనం వదిలేస్తే అది పాతగా అయిపోతుంది. Every year, every moment, every day మనం దానికి అప్ అప్డేట్ చేస్తూ ఉంటేనే అది చేంజ్ అనమాట. లేకపోతే ఒక్కసారి చేంజ్ చేసి ఊరుకోవడం కాదు. సో ఈ ఈ అవార్డుతోని చేంజ్ జస్ట్ మొదలైంది. ఎందుకంటే ఒక ఇరవై సంవత్సరాల క్రితం Mallareddy గారు చేంజ్ మొదలుపెట్టిరు. ఒక Mallareddy గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఈరోజు తెలంగాణలో largest group of institutions with sixty thousand students. అంటే ఈ సిక్స్ సిక్స్టీ థౌసండ్ students కి ఇంకా వేరే students కి డిఫరెన్స్ ఏంటంటే మన మనము తక్కువ ధరంలో అంటే అఫోర్డబుల్ ప్రైస్లో వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. అదేవిధంగా Mallareddy హెల్త్ సిటీలో కూడా మనం మెడికల్ కాలేజ్తో పాటు రెండు టీచింగ్ హాస్పిటల్ నడిపిస్తున్నాము. ఈ టీచింగ్ హాస్పిటల్లో కూడా absolutely free of cost treatment. మనం ఓపీడీలో కానీ, ఐపీడీ కానీ, లేకపోతే సర్జరీస్లో కానీ, డెలివరీ కానీ, ఆపరేషన్, మన ఏ ఆపరేషన్ సిజేరియన్లో కూడా మనం ఫ్రీగా ఇస్తున్నాం. మళ్ళీ దాంతోపాటు ఒకటి Mallareddy కిట్. Mallareddy కిట్ అంటే చిన్న పిల్లలు బార్న్ అవ్వగానే వాళ్ళకి ఒకవేళ బేబీ పుడితే ఫైవ్ థౌసండ్ రూపీస్ డీడీ ఇస్తున్నాం. దాంతోపాటు తనకు కావాల్సింది చిన్న చిన్న బేబీ కావాల్సిన బేబీ పౌడర్, ఆయిల్, డైపర్స్, ఆ కిట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో దీనికే మనం చేంజ్ అనుకోవాలి. మళ్ళీ దీంతోపాటు ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా రెండు మెడికల్ college పెట్టి ప్రత్యేకంగా ఒక మెడికల్ college ఉమెన్స్ కోసం పెట్టడం, సో ఇది కూడా ఒక మంచి చేంజ్. దాంతోపాటు ఒక డెంటల్ college కూడా, రెండు డెంటల్ college ఉన్నాయి, దాంట్లో ఒక్క డెంటల్ college ఎక్స్క్లూజివ్గా ఉమెన్స్ పెట్టడం, ఇది ఓన్లీ మా మామయ్య Mallareddy గారితో సాధ్యమైంది. ఆయనకి మనం చూస్తూ ఫాలో చేస్తూ ఇంకా దీనికి నెక్స్ట్ లెవెల్ తీసుకుపోదామని మొన్న మనకు Mallareddy University కూడా గ్రాంట్ అయింది. దాంట్లో కూడా ఇన్ని స్కూల్స్. అంటే మామయ్య గారు ఎప్పుడు అంటుంటారు, మనకు ఒకే ఒక జీతం, ఈ జీతంలో మనం ఏదో ఒకటి అద్భుతమైన విషయం చేసి చూపించాలి. లేకపోతే ఎందుకంటే మనకి ఇంత మంచి ఆపర్చునిటీ అసలు ఎవరికంత ఆపర్చునిటీ లేదు. మీరు ఎడ్యుకేషన్ సిస్టంలో చూడండి, లేకపోతే హెల్త్ పరంగా చూడండి, లేకపోతే రాజకీయం పరంగా చూడండి, Mallareddy గారికి ఉన్నంత ఒక పాజిటివిటీ, ఒక మంచి పేరు అసలు ఎవరికంత లేదు. సో మాకు చాలా సంతోషం, ఆయన ఫ్యామిలీ నుంచి వాళ్ళ కోడలుగా మేము ఇంకా బాగా చేయగలుగుతాం, ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నాము. ప్రతి ఒక్క విషయంలో ఎడ్యుకేషన్లో కానీ హెల్త్లో కూడా మా మొత్తం టీము ఈరోజు మేము వచ్చిన ప్రతి ఒక్క మా ప్రిన్సిపల్స్, మా ప్రొఫెసర్స్, ఫ్యాకల్టీ ప్రతి ఒక్కరి వల్ల ఇది చేంజ్ సాధ్యమైంది. ఇది మేము యాజ్ అ మేనేజ్మెంట్ జస్ట్ మొదలు పెట్టినాం, కానీ దీనికి మొత్తం రోజు డాక్టర్స్కి డాక్టర్స్ వీళ్ళు లేకపోతే మనం ఏం చేయలేం. హాస్పిటల్ అంటే మెయిన్ ఒక గుడికి దేవుడు ఎవరు అంటే వాళ్ళ లోపల పెట్టిన విగ్రహం, అదే విధంగా హాస్పిటల్కి దేవుడు ఎవరు? డాక్టర్. కాబట్టి ఈ చేంజ్ వల్లనే మనం ఇంకా బాగా చేయగలుగుతాం. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో చేంజెస్ చూపిస్తున్నాం, మళ్ళీ వచ్చే కాలంలో మొత్తం భారతదేశంలో కూడా చేంజెస్ చూపి చూ అంటే చూపించాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
Madam, awards ఎవరెవరికి వచ్చింది?
Thank you.
అవార్డ్స్ ఎవరెవరికి వచ్చినాయో చెప్పండి.
Sorry, yeah, okay.
మీతో పాటు ఎవరెవరు అవార్డు వచ్చిందో చెప్పండి. పద్మశ్రీలు, పద్మభూషణ్.
So ఆ రోజు నన్ను అవార్డుకి పిలవంగానే నేను అక్కడ వెళ్ళిన తర్వాత అసలు నాతో పాటు ఎంత పెద్ద పెద్దలు సునీల్ గవాస్కర్ గారు కానీ, మన ఇది మనోజ్ బాజ్పాయ్ గారు కానీ, మళ్ళా అదేవిధంగా ఫరా ఖాన్, మళ్ళా సునీల్ మన ఇది శిల్పా శెట్టి గారు కానీ, ఇంకా సోను సూద్, ఇంకా అదేవిధంగా వీళ్ళతో యాక్ట్రెస్ వాళ్ళ పేరు త్వరగా వచ్చేస్తుంది అనుకోండి. వాళ్ళ వీళ్ళు కాకుండా రామ్ నాయక్ గారు, ఇంకా మన గవర్నర్ గారు ఉండే. ఇంకా మన మెయిన్ ఏంటంటే ఈ మనం ఈ అవార్డు ఒక prestigious award governor, ex governor, former governor మా బాలకృష్ణ గారు సార్తోని, ఆయన పెద్ద ఆయనతో ఆనరబుల్ ఫార్మర్ చీఫ్ గెస్ట్ అయితేనే మనకి ఇవ్వడం జరిగింది.
Chief Justice of India, Chief Justice of India,
Chief justice, అవునవును, I just say that again, sorry, <laughs> కొంచెం టెన్షన్ ఉన్నాను. యా, సో ఇది ఒక సంతోషం విషయం ఏంటంటే ఈ మంచి ఒక ప్రెస్టిజియస్ అవార్డు డాక్టర్ బాలకృష్ణ గారు, former chief justice of India, ఆయన చేతిని నాకు ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా రామ్ నాయక్ గారు మా గవర్నర్ యూపీ కూడా అవైలబుల్ ఉండే, అదేవిధంగా ఇంకా పెద్ద పెద్ద నీళ్ళు కూడా ఉండే. So it's honour for me. India లెవెల్లోనే ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ఇది అవార్డు అవార్డు ఇచ్చారు. So one of the twenty five members మేము ఉన్నాం కాబట్టి. అదేవిధంగా మా Hyderabad నుంచి ఏఎంఆర్ మా చాలా క్లోజ్ సార్ మహేష్ రెడ్డి గారికి కూడా అవార్డు మాతో పాటు Hyderabad నుంచి తీసుకోవడం జరిగింది.
From all of us.
అందరికీ పిలిస్తే బాగుంటుందా? లాస్ట్ పిలుద్దామా?
ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇస్తారు.
అందరికి అందరు ఇప్పుడే
I request Dean Mallareddy Institute of Medical Sciences to felicitate.
all the deans to come please. Rakesh sir
అందరు అందరు తలా ఒకటి తీసుకున్నారు. ఒక్కొక్కటి ఒకటి తీసుకురండి.
madam, మీరు ఒక picture.
Madam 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 ఒక్కసారి చూడండి. One second ma'am, one second ma'am. Madam sir, ఒక్కసారి చూడండి, ఇక్కడ చూడండి సార్. మేడం
Congratulations, madam. You are the person for that.
sir, కొద్దిగా సెంటర్ రండి సార్. sir, కొద్దిగా కొద్దిగా ఇటు రండి, ముందుకు రండి. ఆ, ఒక్కసారి చూడండి ma'am.
Thank you sir.
Madam sir, close రండి సార్, క్లోజ్ రండి. One second, one second sir, కొద్దిగా ముందుకు రండి మ్యామ్. ఒక్కసారి చూడండి.
మీరు ఇక్కడ
Okay ma'am.
thank you.
Madam madam మీరు కూడా ఆ, ఈ- ఈ మొక్క కూడా మేడం, ఇటువైపు ఈ యాంగిల్
One by one, one by one ma'am.
Yeah,
ఇది చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి.
చూడాలి తల.
thank you.
Hearty congratulations.
అయ్యో, so sweet.
చూడండి మేడం, ఇక్కడ చూడండి madam. Look here ma'am.
నాలుగు selection madam. Thank you very much.
Look here sir. Sir, ఇక్కడ చూడండి ఒకసారి.
Thank you sir. Thank you.
Look here ma'am.
Thank you. Yeah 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 thank you, thank you, thank you, thank you.
Many more such awards.
మీరు స్టార్ట్ ఎవరు చెప్తారు?
Gaurav sir.
Thank you ma'am, thank you so much.
ఇక్కడ ఉంచనా?
Thank you sir, thank you so much. Thank you, thank you, thank you so much. Thank you. ఓకేనా?
మీరు స్టార్ట్ చేసేయండి.
నేను చెప్తాను.
Thank you.
చెప్తాను నేను నేను చెప్తాను.
రమణి మేడం గారు మాట్లాడారు.
మేడం అంటే చెప్తా మేడం. ఫస్ట్ గౌరవ్ సార్తో స్టార్ట్ చేయండి.
మీరు ఇక్కడికి వచ్చేయండి.
చేంజ్ అనే అవార్డు చాలా ప్ర- ప్రతిష్టాత్మకమైన అవార్డు. మేడం దీన్ని బాంబేలో రిసీవ్ చేసుకున్నారు. ఇది Indian Forum of Interactive Forum of Indian Bars అందరూ Supreme Court judges like Balakrishna గారు, ఫార్మర్ గవర్నర్ గారి చేతులు, మహారాష్ట్ర గవర్నర్ గారి చేతుల మీదుగా మేడం గారికి వచ్చింది. ఇంతకుముందు చాలా సూద్ గారు, నిగమ్ గారు కానీ, లేకుంటే శిల్పా శెట్టి గారు, సునీల్ గవాస్కర్ గారు లాంటి పెద్ద పెద్ద సేవ చేసిన వారికి క్రికెట్ రంగంలో ఇతలా సంతోషిస్తున్నాం. ఈ అవార్డు మా మేడంకి వచ్చింది. As you all can see, తను she the very young పోదు. నిజంగా యాప్ట్ అవార్డు వచ్చింది మేడంకి. She is for change. ఎప్పుడు తను ఎక్కడైనా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. మీరు అందరూ విని ఒకటే జిందగీ అని చెప్తారు madam. Only one life is there, let us full enjoy it. Not, I will not say enjoy it, live it to the full అని చెప్తారు. మా ఏజ్లో తనతో కంపేర్ చేస్తే. ఆ, నేను యాక్చువల్గా నా పేరు డాక్టర్ సుధారమణ. నేను director Mallareddy Health City, director of medical education ఆంధ్రప్రదేశ్గా retire అయ్యాను. నాకు యాభై ఎనిమిది ఏళ్ల వయసులో. And she is always there. She is for a change. Madam, congratulations madam for receiving this award. We are extremely extremely happy that our family, she our family member.